ఏలూరు జిల్లా ఏలూరు పార్లమెంటు పరిధికి సంబంధించి ఏలూరు, ఉంగుటూరు నియోజకవర్గ స్థానాల్లో ఏ పార్టీ గెలుపుని కైవసం చేసుకుంటుందో తెలుసుకుందాం. ఏలూరు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల నాని, తెలుగుదేశం కూటమి అభ్యర్థి బడేటి చంటి మధ్య కీలక ఎన్నికల సమరం సాగుతుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆళ్ల నాని బలమైన అభ్యర్థిగా బరిలో ఉండడం వైఎస్ఆర్సీపీలో ఉత్కంఠభరితమైన చోటు చేరుకుంది. 2019 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం మీద గ్రాండ్ విక్టరీ సాధించి డిప్యూటీ సీఎంగా, ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఏలూరు జిల్లా హెడ్ క్వార్టర్ కావడంతో ఎన్నికల వాతావరణం ఆసక్తికరంగా ఉంది. తెలుగుదేశం కూటమి అభ్యర్థి బడేటి చంటికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జన సైనికులు, వీర మహిళలు పూర్తి విశ్వాసంతో బడేటి చంటి గెలుపు దిశగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇరు పార్టీలు కీలకంగా చోటు చేరుకున్నాయి. స్థానికులు 60% యువత బడేటి చంటిపై ఎక్కువ మక్కువ చూపుతున్నారని సమాచారం. ఆళ్ల నానిపై బడేటి చంటికి గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఏలూరు నియోజకవర్గం గెలుపు తెలుగుదేశం ఖాతాలో చేరుకుంది. ఉంగుటూరు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే పుప్పల శ్రీనివాసరావు, జనసేన కూటమి అభ్యర్థి పి ధర్మరాజు ఇరు పార్టీలు ఎన్నికల సమరంలో ఉండగా వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి శ్రీనివాసరావుకి జగన్ ఇమేజ్తో పాటు సొంత ఇమేజ్ ఉండడంతో జగనన్న సంక్షేమ పథకాలను ఆయుధంగా చేసుకుని తమదైన శైలిలో విజయ దిశలో ముందుకు సాగుతున్నారు. జనసేన అభ్యర్థి ధర్మరాజుకి తెలుగుదేశం మద్దతు ఉండడంతో జన సైనికులు, వీర మహిళలతో కలిసి నియోజకవర్గ పరిధిలోని అన్ని వర్గాల ప్రజలను కలుపుకుని ముందుకు సాగుతున్నారు. ధర్మరాజుకి పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సపోర్టుగా ఉన్నప్పటికీ ఉంగుటూరు నియోజకవర్గంలో ఎక్కువ స్థానికులు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శ్రీనివాసరావుపై ఎక్కువ మక్కువ చూపుతున్నారని సమాచారం. ఉంగుటూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఖాతాలో నిలుస్తుంది. మే 8వ తేదీ వరకు వచ్చిన రిపోర్ట్ ఆధారంగా చేసుకుని ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరికొన్ని రోజుల్లో పూర్తి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.